నోరు తెరుస్తున్నది రా. బ్రో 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 లాగకూడదు బ్రో, అంత సీరియస్. దానికి అలుపు రావాలి బ్రో, అలుపు రావాలి బ్రో, నాకు తెలుసులేరా.
ఓ ఒరే నో ఏ ఓ లేదు లాగబాక గబక్క లాగ.
ఉన్నది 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 ఉన్నది.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే దుమ్ము దుమ్ముగా లాగుతాయి.
ఈసారి కూడా కానీ అవి కానీ వచ్చినాయనుకో నాకు కోపం వచ్చేసి చెప్తున్నాము, బాగుండదు.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చాం. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
మీరే కామెంట్ చేశారు ఆనాక్ బ్రోతో ఫిషింగ్ చేయమని. ఆనాక్ బ్రోని కూడా అడిగాం, ఆనాక్ బ్రో అయితే ఒప్పుకున్నాడు. వాళ్ళ ఊర్లో ఈరోజు బ్రో ఏంది బ్రో ఈరోజు ఏం చేపిస్తున్నావు మా చేత ఫిషింగ్?
రవ్వ చేపలు పడదాం, గెండి చేపలు, మన నెల్లూరు
రవ్వ చేపలు,
గెండులా రవ్వలు గివ్వలు మనకు ఆ రవ్వ అంటే ఏదంటే బొంబాయి రవ్వ తెలుసు, ఉప్మా రవ్వ తెలుసు,
స్టైల్ గెండి చేపలు. వాటి
ఇడ్లీ రవ్వ,
ఈ రవ్వలు అయితే మనకు తెలీదు.
రకరకాలుగా పిలుస్తారు. ఇది
అవును నేను కూడా విన్నా రవ్వలు, కట్ల కట్ల అయ్యే కొత్త పేర్లు అవన్నీ మనకు తెలీదు.
శీలావతి, శీలావతి, రోకా, బొచ్చి, గండి.
మనకు తెలిసింది గెండి, బొచ్చ, బంగారు తీగ, గిరిగిండ్లు, ఇవే మనకు తెలిసినట్టువి.
బంగారు తీగ.
ఇప్పుడు మేమైతే గెండ్లు పట్టడానికి వీళ్ళ ఊరికి వచ్చాం. వీళ్ళ ఊరిలో ఒక చెరువు ఉందంట, అక్కడ మామూలుగా పడతాయి అని చెప్పాడు బ్రో. అయితే మనం అన్ని సామాన్లు దండోపాయాలు అన్నీ తెచ్చేస్తున్నాము. ఆయుధాలు ఉన్నాయి కానీ అవి ఎట్ట ఉపయోగించాలో ఇంకా బ్రో చెప్పాలా, ఆడ తీసుకెళ్ళి యుద్ధరంగంలో.
ప్లేస్ చూపిస్తా బ్రో, మీరు ఎలా చేపలు పడతారు అనేది నేను చూడాలి.
అమ్మా
ఎప్పుడు వీడియోలో చూస్తా.
ఇది భలే ఉన్నదయ్యా, నీకు మేము చూపించేది బ్రో, నువ్వు కొన్ని నేర్పించాలంటే మేము వేసేది కరెక్టో కాదో ఏదైనా తప్పు అయితే కూడా చెప్పు.
లేదు లేదు లేదు, కరెక్ట్గా చేపలు పడే ప్లేస్ అయితే చూపిస్తాను.
ప్లేస్ చూపిస్తావు, గేమ్ మేము ఆడాలా.
అక్కడ మీ స్టైల్ ఎట్ట పడతారు చేపలు అనేది చూడాలి అంతే.
మా స్టైల్లో మా ఊర్లోనే పడతాయి, ఇక్కడ పడ.
అరే బ్రో చెప్పేది ఏంటంటే గ్రౌండ్ అయింది, గేమ్ మంది,
ఓకే,
గేమ్ మీది అంతే.
అంతే కదా.
అదే అది మన స్టైల్ ఉపయోగిస్తే మన ఊర్లోనే కదా పడతాయి, ఇక్కడ కూడా పడతాయి లేదా డౌట్.
పడతా ఏడైనా అయ్యే చేపలే కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ తౌడు తెచ్చినాం, ఆ తౌడు వేయించుకోవాలా. అలాగే గోధుమ పిండి తెచ్చినాం, అది కలుపుకోవాలా. దాంట్లో కొంచెం గింజ ఉంటాయి, గింజ కూడా అన్నమేనా?
గంజి లేదు బ్రో, అది బళ్ళ పిండి ఏదో ఉంది కొంచెం.
ఫుడ్ అన్నం లేదా?
అన్నం అన్నం సరే బ్రో చూద్దాము.
అన్నం పిసికేదానికి కొద్దిగా అన్నం వేసి తౌడు వేయించి ఇట్లా ముద్దలు ముద్దలు చేస్తాం.
ఇంకా
ఇప్పుడైతే ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను. ఇప్పుడు హానాక్ బ్రోతో కలిసి ఈరోజు మనం చేపలు పట్టబోతున్నాం. వచ్చింది
యుద్ధం చేయబోతున్నాం. చేపల మేత తౌడునైతే ఇప్పుడు మనం బాండల్లో ఏం చేసుకుందాం.
చేపల మేత తౌడా. ఫ్రెండ్స్, తౌడిని ఒకరంత ఈస్తే వాసన ఇంకా బాగా వస్తుంది. చేపలు అంటే అక్కడికి రావడానికి తొందరగా ఉంటుంది అనమాట. దాంతో కాదన్నా, ఇదిగో దీంతో.
ఓకే,
చేపలదంతా అదృష్టం ఈ తోటు. మనం నీళ్ళు జల్లి పట్టడం అంటే కన్ఫామ్, కానీ ఎలాంటివన్నీ నమ్మకం లేదు. కానీ పోయి చూడాలి, ఖచ్చితంగా పడాలని ఆశిద్దాం,
హానాక్ బ్రో అలా పడిపోతాయి ఈరోజు అంతే.
అంతేనా? దోరగా ఇప్పుడు మన తౌడైతే ఏగిపోయింది. ఎట్ట తెలుస్తుంది అంటే స్మెల్ బాగా వస్తుంది కమ్మంగా తౌడు ఏగుతుంటే.
తౌడు కూడా కొంచెం ఎర్రగా మారింది కదా ఇందాకటికి ఇప్పుడు.
కలర్ మారుతుంది, సౌండ్ స్మెల్ కూడా భలే వస్తుంది, వాసన భలే ఉంటుంది. అందుకని చేపలకు కూడా వాసన ఏందో చూపిద్దామని ఈ విధంగా అయితే చేసాం.
దించేద్దామా?
దించి తౌడు వేయించుకోవడం అయితే అయిపోయింది. ఇంకా గుంట కాడగా అయితే బయలుదేరుతున్నాం. గుంట చెరువా బ్రో?
చెరు చెరు
మన చెరువు బ్రో.
చెరువు కాడ బయలుదేరుతున్నాం. తౌడు వేయించుకోవడం అయిపోయింది. ఇంకా అన్ని సామాన్లు దాంట్లో పెట్టుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. మీకైతే చెరువు కాడ చూపిస్తాం. ఇంకా బయలుదేరుదామా? Okay right. చెరువు దగ్గరికి అయితే నేను ఆనాక్ బ్రో వచ్చేసాం. ఇదంతా ప్లేసు. ఇప్పుడు ఆడకు పోయి మనం సామాన్లన్నీ బయట తీసి వాటిని జాగ్రత్తగా ముద్దలు చేసి చూపిస్తాం మీకు. ముందు కింద దిగుదాం జాగ్రత్తగా, ఏడందో అంతా జారినాం అనుకో ఇంకంతే. అమ్మో వా ప్లేస్ జాగ్రత్త బ్రో, జాగ్రత్త. ఒక సంవత్సరం నుంచి ఆయుధాలు ఆకలితో ఉన్నాయి, మేమేమో ఈరోజు ఆత్రంతో ఉన్నాం. చూడాలా, చాలా రోజులైంది అసలు వీటిని బయట తీసి. ఒక్కసారి పట్టాము వీటితో గెండ్లు అంతే కదా, అసలు మనం ఏడ పట్టామా?
అంతే. ముందుగా వేయించుకున్న తవుడు ఒక చేతి నిండా, రెండు చేతుల నిండా వేసుకున్నాడు మదన్న.
ఇదైతే ఒక ఎంత, ఒక 6 నెలల నుంచి ఉంటుందేమో,
1.5 సంవత్సరం కదా
6 నెలల నుంచి ఉంటుంది.
అవునా?
తౌడు తౌడు కాదు బ్రో, గోధుమ పిండి సరిపోదా?
తవుడు కాదు, గోధుమ పిండి
గోధుమ పిండి.
సరిపోద్ది.
ఈ పిండి పిసికేటప్పుడు కొన్ని సూత్రాలు పాటించాల. పైకి ఎత్తి చెప్తా, ఏముండదు, గట్టిగా పిసుక్కోవడమే అంతే కదా బ్రో.
నాకెందుకు బ్రో ఇది, నాకు కలిసి రాదు ఈ ఆట.
ఏమే
ఎన్నిసార్లు వస్తాను ఒక్క చేపని చూపిద్దామంటే చూపించలేకపోతుంటా వీడియోలలో.
ఈరోజు నేను బట్టి చూపిస్తా ఉండు బ్రో.
అన్న చెల్లు కరిగిపోకుండా ముందుగా చేపల్ని అలవాటు చేస్తున్నాడు.
మనం అది కలిపే లోపల వస్తాయని ఒక చిన్న ఆశ అంతే. ముద్దలు అయితే వీటికి పెట్టేద్దాం. చాలా పడుతుంది ఈ స్ప్రింగులకి పిండి
ఒకసారే కదా పెడతాం, ఇంకా దాంట్లో ఉండిపోతలా.
ఉంటుంది. చాలా జాగ్రత్తగా పెట్టాలి, ఇరుక్కుపోతాయి కొన్నిసార్లు. చేపలు కట్ట పానిచ్చా మనకి ఇరుక్కుపోతాయి. ఓ అదంతే చెప్పే కదా,
ఓ బ్రో అయ్యో
మనమే అయ్యో అంటే పాప మా చేపలు కట్ట ఇరుక్కుంది.
అది వేరే, అది వేరే
మొన్న అయితే పాటి మీద వాళ్ళకి ఇరుక్కోపోయింది, గిచ్చాప పడిపోయింది గిరగండి.
గిడ్డి గిరిగిండా?
ఈ మొగాలు చెప్ప గాలి ఇరుక్కోపోయింది, చేపకుంది.
చేపకుంది,
మరి ఎన్ని కేజీలు బ్రో?
అది బాగుంది.
1.5 కేజీ ఉండింది.
పెద్ద పెద్ద ఉంటాయి దీంట్లో.
ఇతనికే తెలియాలి.
మనతో పాటు ఎక్స్ట్రాగా ఇంకొక బ్రో అయితే యాడ్ అయ్యాడు.
హాయ్.
ఆ బ్రో మామూలుగా ఇక్కడ పడుతుంటారంట, మనమే కొత్తగా వచ్చాం. ఇప్పుడు ఆ బ్రో మనకు ఒక్క చేప అన్నా పడతాడు.
ఈ ప్లేస్ చూపించడానికి వచ్చింది ఇతనే.
అవునా? ఓకే బ్రో, వెరైటీ గ్యాలం తెచ్చినాడు.
అది ముద్దకాలం మనం కూడా వేస్తున్నాం దాన్నే
అవునవునులే, అప్పుడు వేసాం
చిన్నప్పుడు.
చిన్నప్పుడు, ఏం కదలే ఒక సంవత్సరం ముందు.
మనం చిన్నప్పుడు కాదురా, ఏడు చేపలు చిన్నప్పుడు.
ఆహా,
మన ముద్దగా రెడీ అయిపోయింది. స్టార్టింగ్ ఇద్దాం, లేక దిగేద్దాం.
తెయి
అవతల పక్క అవతల ఆవులు మోసలు బాగా లాగారన్న మొన్న.
మోసలా మోసగిండ్లా
అవతల అన్నీ ఉన్నాయి దీంట్లో బ్రో. దీంట్లో లేని చేప అంటే ఏది లేదు, అన్ని రకాలు ఉన్నాయి. చూసావా బ్రో? నాకు తెలుసులే, నేను అలా చెప్పేవాడికి.
చెప్పినాడు ఆల్రెడీ. చేప పడకనే పడిపోతుంది, ఎర్రని తిరిగిపోతుందా.
ఏమన్నా మూడు ఎత్తుకోండి ఒకటేసారా?
మూడు విసిరేసేస్తా.
యా, మన తోకడు గుండె అయితే రెడీ అయిపోయిందండి.
తూగ్గుండది
తూగుండు
ఫస్ట్ వేస్తున్నాం మనమే,
పోయేమా,
ఆకాశానికి వేసాడు.
అది ఏడా పడింది,
అంతేలే బ్రో, అది లో తక్కువ
అంతే. అట్టే వేయాల్సింది, కరెక్ట్గా వేసాం మనం.
ఎక్కడికి వేస్తాడో మరి తెలియదు కానీ ఓరు నాయన ఇంకా లెవెల్లో వేసాడు. ఆ గ్యాలాంగ్ చాప ఇరుక్కున్నప్పుడు బ్రో అయితే ఆడ బాటిల్ పెట్టేస్తున్నాడు, గర్రని తిరుగుతుంది. తిరుగుతుంది అంటావు మదన్న ఈరోజా?
ఆహా, ఎందుకు జరగదా, తిప్పతా అట్టే.
అయితే వరుస
7 బాటిల్ వేస్తున్నాం. 1 ఇదిగోండి, 2 3
3 4 5
4 5 6, అదిగో ఆడొకటి 7,
ఎనిమిది రెడీ చేద్దాం
ఇంకోటి ఆడ.
8 అది కూడా రెడీయా? ఓకే
ఓకే,
ఈరోజు.
ఇదిగోండి, పడ్డప్పుడు ఈ బాటిల్లో గరగర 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 తిరుగుతాయి. అప్పుడు సబ్ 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 చేపలు లాగేయటం బయటికి. భలే ఉందైతే ప్లేస్ ప్రశాంతంగా.
దూకి చేప పడింది లేటు దూకివా.
చేపల కాడికి వస్తే ఎనర్జీ పెరిగిపోద్ది ఎంత ఎండలో అయినా. పని చేయాలంటే మరి కష్టంగానే. ఏం బ్రో దాన్ని పట్టుకోండివా, లాతుందా?
లూజ్ ఇచ్చేస్తున్నాయి.
లూజ్ వచ్చేస్తున్నాయా?
మనకుంటాయి కదా సైనా కొరకులు, మనం ఎక్కడ పోయినా కనిపెట్టుకోంటే మనం.
ఓకే ఓకే,
వాళ్ళ బంధువులు
మీ బంధువులు అన్నట్టు మీ బంధువులే కదా అయ్యా ఆ జిలేబులు.
జిలేబీల గురించి మాట్లాడుతున్నావా?
ఫ్రెండ్స్, ఈ రెండు బాటిల్లో ఏదో ఒకటి లాగింది. అందరూ అయితే గ్యాలాలు వేసి పక్కన ఉన్నాం, ఏదో అర్థం కావట్లే.
ఏదో 1 2 3 ఈ మూడిట్లోనే బ్రో, ఈ మూడిట్లలోనే ఏదో లాగింది.
ఈ రెండిట్లోనే, ఈ రెండిట్లోనే
ఇదిరా ఇదిరా ఇది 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 లాగేనా?
పట్టుకో పట్టుకో, టైట్ పట్టుకో, టైట్ పట్టుకో
నువ్వు
టైట్గానే ఉందా?
టైటే పట్టుకోండా.
బ్రో, టైట్ పట్టుకో, లూజ్ వదలు బాబు.
చేప అయితే లేదు.
ఆహా, ఇదే లాగా తింటుందిలే, తింటుంది తింటుంది, ఉండు ఉండు, ఇదేలే లాగింది, ఇదే లాగింది.
టైట్ చేయి, టైట్
నేను చెప్పలా అది చూసినప్పుడే ఇదే లాగిందని.
ఇది కాదా దాంట్లో గుంపులో గోవింద్ అంటారు కదా, ఆ టైప్ అయిపోతుంది.
సర్రని సౌండ్ వచ్చింది మీకా?
తిరిగింది బాటిల్ అది సర్రని.
పట్టుకుంటే ఈడిది యా మధు బ్రో అయితే పట్టాడు.
ఉండదు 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 బ్రో, చేప అయితే ఉండదు, మరి ఏం చేప తెలీదు. చేప అయితే వస్తుంది బ్రో, ఫిక్స్ చేప
ఇప్పుడు ఈ తాళ్ళు చుట్టుకుంటుందేమో
ముందు దాన్ని రాని బ్రో. ఏమో గుర్తుంది బ్రో,
బ్రో, అటు తాడుంది బ్రో.
ఉంటే ఉండిందిలే బ్రో, ఏం కాదు నేను చూసుకుంటున్నా. కనిపించన్న ఎల్లమ్మ నీకు దండం పెడతానా.
లేదు లేదు, ఇరుక్కుందిలే, బాగా ఇరుక్కుందిలే.
లేదనా జిలేబీ నాయన, ఈ ఎక్కడికి పోయినా మనల్ని వదిలేటట్లేదు స్వామి.
అబ్బా రెండు. అయ్యా మధు బ్రో, మీ బంధువులు బ్రో.
నాకు వచ్చే కోపానికి ఫ్రెండ్స్ అసలు వీటికి ఏమన్నా పనా? ఒక్కోటి చూడు నాయనా, ఈ రెండు కలిసి ఎంత బరువు ఉన్నాయా.
రెండు వచ్చాయి.
అవి కూడా రెండు పడాలా? ఏంది ఫ్రెండ్స్, ఏంది ఫ్రెండ్స్ అన్యాయం కాకపోతే వీళ్ళు ఏడకపోయినా ఈ కొంతసార్లు చెప్పుంటా బుద్ధి లేని గాడిదల్లారా. ఏడకు కూడా నేను ఆడ మన మండలం దాటి, మన డివిజన్ దాటి, మన జిల్లా దాటి వచ్చినా కూడా ఈయన నన్ను వదలట్లా.
మదన చెప్పడం బాగా బలంగా ఉంది.
ఏం చేయాలో నాకు అర్థం కావటంలా.
అయ్యి ఎత్తపడ్డాయి మరి రెండు.
వచ్చింది ఎవరా అది తెలుసుకో.
వాళ్ళకి ఇన్ని రోజులు నో మదన, ఇన్ని రోజులు వాళ్ళు గేలం వేస్తా ఒక్కసారి కూడా ఇది పడలేదంట.
నేను ఏదో పెద్దది పడ్డది అనుకున్నాను బ్రో, లాగా గుద్దుతుంటే
పడలేదు బ్రో నిజంగా.
సరే నాటి పడ్డాయిరా. ఏ అటు సచ్చినోడి పిల్లకి వచ్చిందే కట్నం ఎత్తుకో, నేను చేస్తావా?
నువ్వు అడిగితే రాగానే అయ్యి అడిగాడు కదా, అనకు బ్రో నువ్వు పోయి కొడాల బౌండ్లు ఎత్తినావా అన్నాడు.
ఇత్తే పని లేకుండా చేసాయా?
లేదని చెప్పాను. అట్టయితే వెళ్ళేటప్పుడు ఎత్తదాం, నాకు పెద్దవి కావాలన్నాడు. నువ్వు కోరింది కూడా ఇయ్యే.
ఎత్తుకో బ్రో, దాంట్లో వేద్దామా మంచి సైజులో.
చిక్కం లేదు.
ఇవి కూడా ఎందుకు భారీటమా?
అమ్మా అవి పారేస్తా
రన్ లాగినాయేమో కొరమైన గిండి లాగినట్ట. ఏం బ్రో సౌండా కడుపు మండిపోయింది బ్రో నిజంగా.
బ్రో.
ఇందాక
పెద్ద చేప స్వామి, ఇది చూడు ఎంత మూతి ఎంత ఉందో,
ఈడి వలస ఈడే ఆత్రం, ఈడ ఏదొచ్చినా పెద్దది పెద్దది అంటాడు, అట్టే జరుగుతుంది.
మూతి చూడండి దానికి ఎంత పెద్ద ఉందో.
ఈసారి కొరవని పెట్టేస్తాను అబ్బా, ఫిక్స్ అయిపోయి. కొరవని కాదు గిండె. ఏం బ్రో ఉడిపిందా చినిపిందా?
ఏం కాదులే.
అదే రాయి పెట్టిమా?
నీళ్ళలో పెట్టేస్తావు బ్రో? ఓకే నాకు బ్రో, మనం తినడానికి కూడా ఫ్రెష్గా చేసి పెడుతున్నాను. ఓ లేదు లాగబాక గబక్కన.
ఉండదు ఉండదు ఉన్నది ఉండదు ఉండదు ఉన్నది
బాగా లాగుతుంది.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే దుమ్ము దుమ్ముగా లాగుతాను.
ఉండదు ఉండదు ఉన్నది. ఈసారి కూడా కానీ అవి కానీ వచ్చినాయనుకో నాకు కోపం వచ్చేసి చెప్తున్నా, బాగుండదు. అయ్యో ఉండదురా.
మన దరిద్రం తగ్గ
ఏమో ఏమో ఇది గట్టిగా
లేదు బ్రో గడిచాపా. అయ్యా
ఏదే తెలిసిపోయింది నీకు అంతలేక.
నోట్ల మాట నోట్లో ఉండంగానే వాళ్ళు లేదు బ్రో సంపబాకండి, మీరు పోయిందాక ఉండాలి కదా.
ఒర్రే
ఏంది బ్రో ఇవన్నీ లేకపోతే మండలాలు దాటి వచ్చినా కూడా ఏంది ఇది?
ఒర్రే ఫ్రెండ్స్, ఈ జిలేబీ గెండునట్టు మదని చెప్పినట్టు బా
గెండున్నట్టున్నది
జాగ్రత్త జాగ్రత్త.
ఫ్రెండ్స్, ఇది అన్యాయం ఫ్రెండ్స్, నిజంగా అన్యాయం ఇది. అవును మీకు మేము చిట్టమూరులో ఉన్నాం, బస్సు ఎక్కి బైక్ ఎక్కి వచ్చినా కూడా వచ్చేసి ఎట్ట ఏందిరా ఇవన్నీ. ఛా,
ఏసీ పోయి ఎందుకు వచ్చిందే వస్తేవో అన్నట్టు.
మేము ఐట్లు వదిలినా అవి మమ్మల్ని వదులు, మా మీద ఉండే లవ్ ఐటికి అలాంటిది.
నేను 2 రోజులు వచ్చాను బ్రో,
ఒక్కసారి కూడా పడలేదంట.
నీకు పడవు బ్రో, నేను వస్తే పడతాయి బ్రో.
నాకు అసలు పడలా.
అది కూడా నా గేలాలకే పడ్డాయి, మీరు వేసిన గేలాలకి ఇంతవరకు పడ్డాయా?
లేదు లేదు,
అన్యాయం కాకపోతే ఇదే. ఆడెప్పుడైతే జిలేబీలు పడ్డాయో ఇంకా ఆడ ఉండకూడదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాం. ఏడైతే బ్రో వాళ్ళు గిండ్లు పట్టున్నారంట, అందుకని ఏ ట్రై చేస్తున్నాం వచ్చి. ఇప్పుడు ఏడ కూడా మన అదృష్టాన్ని పరీక్షించుకుందాం. ఏడ కూడా అవి పడ్డాయంటే నేను ఇంటికి వెళ్ళిపోతా, చెప్తాను ఇంక పట్టణం.
బస్ ఎక్కేస్తామా?
నిజంగా సీరియస్గా వెళ్ళిపోతా. చాలు బ్రో.
ఓకే సూపర్ బ్రో, ఎక్సలెంట్.
బా
ఒక 1/2 కిలోమీటర్ వేసాడు బ్రో.
ఏంది బ్రో అందరూ వేసాడా?
నువ్వు పెద్ద ముద్ద ఇంకా దూరంగా పడాలి నీకు.
అంత దూరం
బట్టి పూరి డబ్బు వెళ్తున్నాడు.
బాటిల్ వదిలేసాడు బ్రో.
ముడి ఉంటుంది దానికి, ముడి దానికా?
లేదు
నేనేం మేలు బ్రోకి ఊపి ఎక్కువ అయిపోయింది, బ్రోకి ఊపి ఎక్కువ అయిపోయింది
లేదు, అంతలే అంతలే బ్రో వేసాడు, బ్రో వేసాడు. అది నువ్వు వెయిట్ ఎక్కువ వల్ల అది జరిగిపోయింది.
పాపం.
మేము ఇక్కడ గ్యాలలు వేస్తా ఉంటే ఒక అన్న తెప్పేసుకొని వస్తా ఉన్నాడు అక్కడ. ఒక అన్న ఇద్దరు ఇప్పుడే స్టార్ట్ అయ్యారు. ఒరే ఏం చేసావునా? ఇసిరేసేసినాడు, తిప్పి ఇసిరేలేక మామూలుగా క్రికెట్ బాల్ ఇసిరేసినట్టు ఇసిరేసేసాడు.
రో రాయిలా పట్టుకొని ఇసిరేసేసా.
వచ్చిందా? లాగిందా?
తింటుంది చూడు, ఇదిగో ఇదిగో.
లాగింది. ఉండు ఉండు,
ఏమో నాకేం వస్తున్నట్టు అనిపించట్లా,
ఏం రాలా?
నాకైతే ఏం వస్తున్నట్టు అనిపించలేదు.
వస్తుంటుందిలే.
జిలేబీ ఏదో వస్తున్నట్టుంది మళ్ళీ.
అయితే
అదిగో
జిలేబేనా కన్ఫర్మ్?
ఇక మనకేం పడుతుంది, మన బతుకే అది కదా. అదిగో
ఒరే జిలేబీ అదే.
జిల్ ఈ కర్మ ఏందిరా ఇది.
ఒరే సార్
చెప్పని మాటలు రావట్లా.
వాటిని
జిలేబీ జిలేబీ.
ఏడు చూడండి, ఎండకి మొత్తం వచ్చేసి పక్కిలే కదా నాన్న.
చిన్న చిన్న పక్కలు ఇది అది చేస్తా.
పక్కిలే
ఇదే ఇదే ఇది ఇది
ఇప్పుడు వచ్చిన కన్నా లాగుడితే
బ్రో. కాదు గాలి అయిపోయింది. అదిగో అంటే
పట్టింది. తీ తీ వీడియో తీ. పెద్దదే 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 తీ, ఇదిగో పెద్దదే తీ, వీడియో
ఇది పెద్దదిరా.
పెద్దదేనా?
పెద్దదే.
ఓ అమ్మ
ఓ లాగేస్తుంది మదన్న అది.
నన్ను అక్కడ వెళ్తుంది బ్రో.
నిన్న మదన్న ఏడిచిన దానికే పడింది రే.
నా గాలానికే పడ్డదిరా.
వాళ్ళు మనం చూస్తున్నాం.
అదిగో బ్రో పైన వస్తుంది.
లాగు లాగు
ఆహా అట్లా లాగకూడదు బ్రో, వదలాలి బ్రో, లేకపోతే టైట్ వదిలేస్తుంది.
ఓ అట్లా అట్లా గిండేది గిండేది
అప్పుడప్పుడు అది లాక్కుపోయేటప్పుడు మనం వదలాలా, లూజ్ ఇయ్యాలి బ్రో.
లూజ్ మాత్రం ఈ బాబు.
గిండేది గిండేది.
ఏమనుకుంటున్నారు మీరు?
చూడు
నోరు తెరుస్తున్నదిరా బ్రో. బ్రో బ్రో లాగకూడదు బ్రో, అంత సీరియస్.
లాగి లాగి పైకి
దానికి అలుపు రావాలి బ్రో, అలుపు రావాలి బ్రో.
ఓ ఒరే నువ్వు ఏందన్నా దాన్ని ఆడుకుంటున్నావా?
నాకు తెలుసురారా. అయ్యో యాంది ఏమనుకుంటున్నావా, అట్లా లాగలేము, అది అలుపు రావాలి, దానికి తిరగబడిపోవాలా.
చేపలు వచ్చినాయి మేత
ఇప్పుడు వచ్చి
సరసరలాగా అన్నిటి కుట్టుగా వేసేసాను.
సరస
బా దీనికోసం కదా సంవత్సరం నుంచి వెయిటింగ్. ఏమదు బ్రో మరి అర్థం లాగాలి నువ్వు దాన్ని బయట.
చిన్న మదన లాస్ట్కి ఏం చేస్తావో అర్థం కావట్లేదు కానీ.
నేను ఇప్పుడు మన చేతిలో లేదు అది, అది లాగేటప్పుడు మూతైనా దిగిపోద్ది దానికి అతోటు. ఇంకా ఏం బ్రో,
మధు బ్రో అనుకుని జరిగింది.
దా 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 బో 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 బ్రో, పో బ్రో, అది వదిలేస్తుంది బ్రో.
సరైనది.
పో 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 అవతల పో అవతల.
ఓ పెద్దది స్వామి నువ్వు మదన, అది పెద్దది నన్ను ఆడబాగనదంతా.
హే మెడకా ఇంచుతా, అది ఏమన్నా మా బంధువా బయటకు రమ్మంటారానా?
నువ్వు బయట లాగిన గబక్కన.
అలసిపోయింది బ్రో. దగ్గరికి లాక్కో, దగ్గరికి లాక్కో.
లాగేసి నువ్వు లాగేసి దగ్గరికి లాగు.
వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది.
వెళ్ళదులే.
ఒర్రే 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 స్వామి,
మహిష్మతి
గుచ్చుకుంటాయి గేలాలు. ఇదిగో గేలాలు
ఒర్రే
గో నువ్వు జాగ్రత్తగా, నువ్వు
గుచ్చుకుంటాయి, జాగ్రత్త. గేలాలు ఉన్నాయి.
మనం
ఒర్రే అది చూడరా ఎంత ఉందో నాయన.
నేను చెప్పలే బ్రో, పడితే దానికే బుడ్డ దానికే పడుతుంది. అది బుడ్డదే, నేను చెప్పలే, అది మా అదృష్టం బ్రో. అది ఒకరంతా
యా సూపర్ బ్రో.
ఫ్రెండ్స్ అంతే. దాని
మధు బ్రో బాగా దిగులు పడిపోయాడు చెప్పాలంటే.
ఉంటుంది నాకు కనీసం 2 కిలోలు ఈజీగా.
2 కిలోలు ఈజీ బ్రో.
ఇంకొచ్చినాయి బ్రో. బ్రో ఈ టైంలో మనం సీరియస్గా తీసుకొని
ఇప్పుడు దాకా ఏమంటున్నాడు ఈజీ బ్రో చెప్పు.
నిద్ర వస్తుందన్నా, నిద్ర వస్తుంది బ్రో.
చాలా అసలు మామూలుగా కాదు.
బ్రో, దాన్ని బట్టి ఇది వెళ్తుంది,
అది సైజు చూడు ఎట్టుంది అదే.
కింద ఇచ్చేస్తా, కింద పెట్టి
తీసేనా.
ఓకే గోపాల కూడా వేసిరా.
అబ్బా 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 అబ్బా, అన్నం బాగా తగిలింది.
కూడా
అమ్మా బడవ, అది లాగటం నేను చెప్పలే బ్రో, అది లాగుతుంది బ్రోనే, చుమ్మని లాగింది.
బ్రో ఏం గండి బ్రో, తెల్లగా ఉందా?
మోసు బ్రో అదే
గెండె పోతుంది ఇది.
మామూలుగా
చూడే పొడుగు చూడు ఎట్టుంది.
అవును.
నీకు తూకం ఏంటి 2 కిలోల కంటే ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు.
ఓకే.
కన్ఫర్మ్.
బ్రో చేసేద్దాం మనం కూడా 1 కేజీ కానీ 2 కేజీలు కానీ తీసేద్దాం బయటికి.
మరి పొడుగు కనిపించినట్లు
ఓ నాయన ఆకాశంలో వేసాడు.
పైకి వేస్తే కాదు, కిందనే బాగలేదు.
గెండు పెట్టిన సంతోషంలో మన వాళ్ళు అయితే ఎనర్జీగా మళ్ళీ ఇసిరేస్తున్నారు.
దేనికి అది పడింది? దానికి అది పడింది.
దానికే
దానికే పడింది.
చాలా
ఓకే, అంత మాత్రం పోతే చాలులే బ్రో.
చాలులే బ్రో, పోయిందిలే. ఓ మా మాత్రం చాలు.
బరువు ఎక్కువ లేదు, పిసర్లో పోతుంది.
అవును,
ఈ గేలానికి చేప పడింది అనే విషయం కూడా అసలు తెలియలే,
ఆ గేలాన్ని చేప పడింది తెలియలా, ఆ చేప పడినా పడపోయినా అసలు
అసలు లాగట్లా చూడు,
అసలు వాల్యూ లేదు దానికే.
దానికి వాల్యూయే పోయింది.
రే రే
ఒక వాళ్ళు పంపించేసాడు
స్పెషల్ ఏం పడలా రొయ్యలు గీయలు.
ఏ పెద్దనా చూపించా. రే ఏం వెరైటీగా ఉన్నాయి
ఇదే అంత తెల్ల జిలేబీ పడిందా? ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు అలాంటిదా.
రే.
ఇది
అన్ని జిల్లా
ఈ చేప డబ్బానే లాక్కెళ్ళింది పరిగిస్తా.
జిలేబీ, జిలేబీ మీకు 100% గ్యారంటీ జిలేబీ వస్తుంది.
100%?
అదిగో పైన అటు చూడు, అదిగో కనిపిస్తుందా?
అరే ఎగరతా ఎగరతా వస్తుంది. వచ్చేసింది చూడు, వచ్చేసింది చూడు, వచ్చేసింది చూడు.
డబ్బానే లాగి వెళ్ళింది, పెద్ద పెద్ద గెండ్లు కూడా లాగల అంతంత.
ఒరే గెండ్లు కూడా లాగలేదే డబ్బానే.
చూడు బ్రో ఎంత ఉందా,
జిలేబీలు వేట.
కావాలి దానా
వదిలేసేదా రిలీజింగ్. ఓ నా కళ్ళ ముందర కనపడకూడదు నేను ఎప్పుడు వచ్చినా. నేను చుట్టేస్తున్నా, నేను చుట్టేసినా చేపలు చుట్టేస్తున్నప్పుడు అదిగో వస్తా ఇంకోటి.
మదనాన్ని తీని మదనను వదలట్లే.
వీటి వల్లే మా చేపలు పడింది ఈరోజు.
ఏమైనా బంధువులు అనిపిస్తున్నాయి అయ్యా, విడిచిపోని బంధువులు ఇవి.
ఏమైనా బంధువు అనేది ఏదో ఒక రోజు ఇంటికి రావాలా వెళ్ళిపోవాలి, రోజు ఇతోటి వస్తుంటే ఇది అవుతుంది.
బ్రో, అవి కూడా మీతో పాటు నాకు
బంధువులు అనేవాళ్ళు ఎప్పుడన్నా ఒకసారి వస్తే బాగానే ఉంటుంది, ఇదొకటి అడుక్కు మాటుకు వస్తుంటేనే బాగోదు కదా. అట్టా ఇవి కూడా ఫైనల్గా మనం పట్టిన చేపలు. ఏం బ్రో జిలేబీ గండదా?
ఏమో వెళ్ళిపోయింది.
ఓరేడమ్మా అచ్చా, ఏంది బ్రో నువ్వా?
మళ్ళీ ఇంకా మళ్ళీ ఇంకా
ఏం మళ్ళీ ఇచ్చేదా?
ఎట్టా ఉంది బ్రో
ఓ అటు చూడనే చూడ వెరైటీగా ఉందా బ్రో.
సరైన గెండు పట్టాం బ్రో మనం.
ఎరగండి,
ఎర్రగండి, ఎర్ర సముద్రంలో ఎర్రగండి పట్టాం.
అది చనిపోయినట్టుంది కదా.
బతుకమ్మ.
బతుకుంది, వెళ్తే అదిగోంది బుడగలు వస్తా బతుకుందిరా.
లేదు లేదు బతుకుందా?
బాధలే బ్రో, అది ఏడకపోతే ఎంతమంది ఉండగా.
ఇంతమంది ఉండగా అదే అడిగిపోద్ది అది.
అది కానీ వెళ్ళింది అనుకో నా భయం వేస్తుంది. మనం పట్టిన చేప ఇంతవరకు ఇంత పెద్దది గాలాలు బట్ల, ఫస్ట్ టైం ఇంత పెద్దది గాలాలు పట్టం మనం. ఇంత పెద్ద చేపనే పట్ల అసలు. ఆ జిలేబీలు తెప్పితే మెరుస్తుంది ఎండకి ఎర్ర చేప. విజయ్ దీన్ని ఎత్తుకుపోయి ఏం చేస్తావా?
దీంతో ఎర్రగా నూనెలో వేయించుదాం.
వేయించుకోవాలి, ఫ్రెష్ చేప కాబట్టి, అందులోకి ఆర్గానిక్ చేప కాబట్టి వేయిస్తే బాగుంటుందేమో, ట్రై చేద్దాం ఫ్రెండ్స్.
ఓకే ట్రై చేద్దాం.
నెక్స్ట్ వీడియోలో అయితే దీన్ని వేయించింది అయితే పెడతాం, చూడండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే, సరేనా?
బ్రో హ్యాపీయా వచ్చిన దానికి?
సూపర్ హ్యాపీ.
Super happy.
చాలా దూరం నుంచి వచ్చారు కదా, హ్యాపీయా?
అవును బ్రో, కానీ అది కానీ పడకపోతే అసలు వేస్ట్ అయిపోయింది నిజంగా, సప్పల్లా అయిపోయింది పాపము.
అవును
హానాక్ బ్రో, ఇదిగో ఈ బ్రో అయితే బాగా కష్టపడ్డారు ఈరోజు మనకి చేపలు పట్టడం కోసం. ఫైనల్గా అయితే మేము పడ్డ కష్టానికి చేప అయితే పడ్డది.
ఫలితం దక్కింది,
కానీ అది లాగేటప్పుడు ఎట్టుందంటే ఒక మనిషి లోపల ఉండి లాగితే ఎట్టుంటుంది జుమ్మనే. మీరు వీడియోలో చూసుంటారు, దాన్ని వలతో పట్టిన అంత ఫీలింగ్ అయితే రాదు, ఆ గ్యాలంతా పడతా ఉంటే భలే ఉందన్నమాట.
ఫీలింగే వేరు కదా.
అదిరిపింది.
అది అసలు ఆ ఫీలింగ్ చెప్పలేము మాటల్లో, అంత బాగుంది. ఎండు కూడా ఫ్రీగా వచ్చింది కదా, ఎందుకుండదా? కానీ అక్కడికి రావడానికి ఇవన్నీ ఎఫెక్ట్స్ పెట్టాం కాబట్టి మనకు ఆ గిండు వచ్చింది. జిలేబీలు కూడా వచ్చినాయి, అవి అయితే వదల్లా, అవి
జిలేబీలు ఉన్నాయి వాటిలో.
జిలేబీలు మాత్రం వదలం మమ్మల్ని ఎప్పుడు,
మాత్రం ఒకరంతన్నా ఉండాలి ఇటుకి ఆడకపోయినా వచ్చేదానికి. ఎన్నిసార్లు చెప్పాలి బ్రో? మీకు బట్టలు మీకు ఎప్పుడైనా పడ్డాయి బ్రో జిలేబీలా?
మాకైతే ఎప్పుడు పడలే అసలు.
నేను వచ్చుల్లా అందుకని పడ్డాయి అంతే.
మమ్మల్ని వదలవు అయ్యి.
చుట్టాలు కదా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye
Bye.
Bye bye.
bye.